శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సన్నిధిలో ప్రతి మంగళవారం మనం హుబ్లీలో ఉన్న శ్రీ సిద్ధారూఢ స్వామి వారి యొక్క జీవిత చరిత్ర గురించి వివరించుకుంటున్నాం. గత వారం సద్గురువుని వెతుకడానికై బయలుదేరినప్పుడు వారి యొక్క స్నేహితులు సోమప్ప, భీమప్ప అనే వాళ్ళు కూడా మేము కూడా మీతో వస్తామని చెప్పారు. వస్తామన్న వాళ్ళ వద్దనరు, రాని వాళ్ళని పిలవరు. అది మహాత్ముల యొక్క లక్షణం. ఎందుకంటే రాని వాళ్ళు పిలిచినా ఉపయోగం ఉండదు, వస్తామని వద్దనడానికి మనకు అధికారం లేదు. ఆ భావనతో వాళ్ళు రమ్మని చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళకు ప్రశ్న వేస్తారు, నువ్వు ఎందుకు ఉన్న ఊర్లోంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నావు, ఎందుకోసం వెళుతున్నావు అంటే ఉన్న ఊరు నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఎందుకోసం వెళ్ళిపోతున్నావు అని వాళ్ళ దగ్గర ప్రశ్నిస్తారు. ఇక్కడ ఎందుకోసం అనే ప్రశ్న మనం మనకు వేసుకోవాలి. అప్పుడు అన్నాడు, బాల్యంలోనే సద్గురుని వెతుక్కోవాలి, వారి కృపకు పాత్రుడు కావాలి. సద్గురుని వెతకడానికి వెళ్ళాలి. ఎందుకోసం? సద్గురు తెలుసుకొని వారి కృపకి పాత్రుడు కావాలని కోసం. సద్గురు యొక్క అవసరం ఏంటి మనకి? వారి యొక్క అనుగ్రహం మనం సంపూర్ణంగా పొందడం. ఇక్కడ సద్గురువు అంటే ఎవరు? సద్గురు మనం మనం మనమే ప్రశ్న వేసుకోవాలి. ఇక్కడ సద్గురువు, గురువు, సద్గురువు. గురువులు ఉంటారు, వాచిక గురువు ఉంటారు, సూచక గురువు ఉంటారు, బోధ గురువు ఉంటారు, నిషిద్ధ గురువు ఉంటారు, పరమ గురువు ఉంటారు. ఇక్కడ పరమ గురువు అంటే పరమాత్మ యొక్క తత్వాన్ని తెలియజేసే ఒక సూచిక లాంటి వాడు. పరమాత్మ తత్వము అంటే ఏమిటంటే అంతటా ఉన్న ఒకే ఒక చైతన్యం నిరంతరము ఎరుకతో కలిగి ఉండే స్థితి. అంతా ఒకటే ఎరుక కలిగి ఉన్నప్పుడు ఇంకా భేదభావం ఉండదు, అభేదం. ఎప్పుడైతే భేదభావం అయితే ఉండదో మనసు శాంతిగా ఉంటుంది.
ఎందుకు భేదభావం ఉంటే ఉపయోగం ఏంటంటే, భేదభావం ఉంటే అశాంతి, భేదభావం లేకపోతే శాంతి. ప్రతి ఒక్క మనిషి ఏం కోరుకుంటాడు? శాంతి కోరుకుంటారు, అశాంతి ఎవరూ కోరుకోరు. మరి అటువంటి శాంతిని ప్రసాదించేవాడు సద్గురు. సద్గురు కృప అంటే మనకేదో డబ్బు ఇస్తాడనో నగలు ఇస్తాడనో లేదా ఇది చేస్తాడని కాదు, మనశ్శాంతిని కలిగింపజేస్తాడు. కాబట్టి అటువంటి సద్గురువుని వెతకడానికి మనం వెళ్ళాలి. ఎందుకంటే కారణం అతడు మనకి శాంతిని ప్రసాదిస్తాడు కాబట్టి. ఇది వారి కృపకు పాత్రుడైతే బ్రహ్మజ్ఞానాన్ని పొందడమే మానవుని యొక్క ముఖ్య కర్తవ్యము. మనిషి కర్తవ్యం ఏంటి? బ్రహ్మ జ్ఞానాన్ని పొందడం అన్నాడు. ఇక్కడ బ్రహ్మజ్ఞానం అంటే ఏదో ఒక అతీతమైన స్థితి అనేం కాదండి. బ్రహ్మ జ్ఞానం అంటే అంతటా ఉన్న చైతన్యాన్ని ఉన్నది ఒకటే. అంటే ఎలా అంటే నడిపించేవాడు ఒకడు, మనం కీలుబొమ్మలు అనే భావన కలిగి ఉంటే బ్రహ్మజ్ఞానం. అంటే మన మనకు అర్థమయ్యేది చెప్పుకుంటున్నాం. ఆలోచిస్తే మనదంటూ ఏమన్నా ఉందా? ఏమి లేదు. పోని మనం అనుకున్నట్టుగా అన్ని జరుగుతున్నాయా? అది లేదు. అంటే ఏంటి, ఒక పది అనుకుంటే ఒకటి జరిగితే జరగవచ్చు కాక, కానీ ఏది ఎక్కువ? జరగంది ఎక్కువ ఉంటుంది. అదేంటి, ఆ జరగందంటే ఆ సమయంలో అది జరగకూడదని నిర్ణయం ఒకటి ఉంటుంది, ఆ సమయంలో ఒకటి జరగాలని నిర్ణయం ఒకటి ఉంటుంది. ఈ నిర్ణయాలు కూడా మన ప్రారంధానుసారమే ఉంటుంది. ఆ ప్రారంధానుసారమే భగవంతుడు మార్పులు ఇస్తుంటాడు. కాబట్టి దీనికి అధిపతి ఎవడు? పరమాత్ముడు అనే భావం కలిగి ఉండడమే బ్రహ్మజ్ఞానం. అంటే మనం పాండిత్యంలోకి వెళ్ళలేదండి, మనకు అది అర్థమయ్యే పామర భాష వివరించుకుంటున్నాం. దాని ఏంటి, అంతటా నడిపించేవాడు ఒకడు. ఇంకా సులభంగా అర్థం కావాలంటే మనకి యంత్రం కనబడుతుంది, నడిపేవాడు కనబడడు. ఇప్పుడు ఇందులో చూడండి, మనం గూగుల్ కొడతాం, ఇవన్నీ చేస్తాం, ఇవన్నీ సెట్ చేసినవాడు మనకి కనబడుతున్నాడా? అలా సెట్ చేసాడు. మనం గూగుల్లో ఏది కావాలని కొట్టుకుంటున్నాం. మరి ఇవన్నీ ఎలా వస్తుంది? ఆల్రెడీగా ఒక వ్యక్తి ఇందులో నిక్షిప్తం చేసేసాడు. ఆ ప్రకారం తప్ప వేరే విధంగా వస్తుందా? ఒకవేళ అది తప్పు కొట్టినా కూడా సరే అదే వస్తుంది, కానీ వేరే ఉప్పేట వస్తుంది. ఇప్పుడు రూట్ మ్యాప్ చూసుకుంటాము, కొన్ని రాంగ్ చూపిస్తుంటుంది, కొన్ని కరెక్ట్ చూపిస్తుంటుంది. అంటే అలా ఫిక్స్ అయిపోయింది అనమాట అది. కాబట్టి అప్పుడు ఫోన్కే సంబంధం లే, ఫోన్కే సంబంధం ఉందా? ఏదైతే నిక్షిప్తం చేసాడో అదే వస్తుంది. అలాగే ఈ జీవితకాలం వీడికే సంబంధం ఉండదు, ఏదేమి ప్రార్థన రికార్డ్ అయి ఉంటుందో అదే వస్తుంది అంతే. ఒక వ్యక్తిని నేను పొగుడుతున్నా, ఒక వ్యక్తిని నేను విమర్శిస్తున్నా, ఆల్రెడీ రికార్డింగ్. మిమ్మల్ని పొగడాలని వస్తా, కానీ మిమ్మల్ని విమర్శిస్తా. అంటే విమర్శించే రికార్డింగ్ అది అయిపోయింది అనమాట లెక్కకి. ఈ భావన కలిగి ఉండేవి బ్రహ్మజ్ఞానం.
ఈ భావన కలిగింది అనుకోండి, ఆనందం ఉంటుంది, దుఃఖం ఉండదు. నడిపించేవాడు వాడు అని నిర్లిప్తత ఏర్పడుతుంది, ప్రశాంతంగా ఉంటారు. దాన్ని స్థితప్రజ్ఞత్వం అంటారండి. అంటే పొంగడం కొంగడం లేకుండా ఉండడమే బ్రహ్మజ్ఞానం. అంటే దానికి ఎందుకు తెలుసుకుంటున్నాం. వారి కృపకు పాత్రుడైతే బ్రహ్మజ్ఞానం పొందడం ఖాయము. ఎవరి కృపకి? సద్గురు కృపకి. మనకి సద్గురు ఇప్పుడు ఏ ఎవరి సన్నిధిలో కూర్చొని ఉన్నాము? వెంకటేశ్వర సన్నిధిలో కూర్చొని ఉన్నాం. ఆయన అనుగ్రహం పొందినప్పుడు మనకేమనిపిస్తుంది? ఆయనకి నడిపిస్తున్నాడు అనే భావన కలిగింది అనుకోండి. ఆ భావన ఆయన ఎలా చేస్తున్నాడు? ఆయనకు లీలల ద్వారా, అందరికి అనుభవాలు ఇవ్వడం ద్వారా, ఆయన మనం ఆశ్రయించడం ద్వారా అర్థమని భావిస్తున్నాం. అంటే ఆయన యొక్క కృప ఉంటే మన బ్రహ్మజ్ఞానం పొందడమే జరుగుతుంది. అదే మన కర్తవ్యం కావాలి. మానవుడి యొక్క కర్తవ్యం అంటే వాస్తవంలో ఉండడము, వాస్తవంలో జీవించడం, ఉండడం కన్నా కూడా వాస్తవంలో జీవించడమే ఇది మనిషి యొక్క కర్తవ్యం. అందుకని ఎంతో పూర్వపుణ్యం ఉంటే తప్ప మానవ జన్మ రాదు. అలాంటి ఉత్తమ జన్మ పొంది కూడా నువ్వు ఆత్మజ్ఞానం పొందకపోతే నువ్వే ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు అన్నాడు గురు చేతులు చెప్తారు. ఇక్కడ ఆత్మఘాతకుడు అంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. కాబట్టి ఉత్తమమైన మానవ జన్మ వచ్చింది. వచ్చిన తర్వాత నువ్వు ఆత్మశ్రేయస్సుకై నువ్వు పాటుపడాలి. ఇక్కడ ఆత్మ అంటే నేను అని పదం వాడుకుంటాం, పెద్ద అర్థాలు మనకొద్దు. ఆత్మ నేను, నా శ్రేయస్సుకి నేను పాటుపడాలి. నా శ్రేయస్సుకి నేను పాటుపడకపోతే ఎవరికి నష్టం? ఇటు నీకు నష్టం, సమాజానికి నష్టం. అందుకే బ్రహ్మఘాతకుడు ఆత్మఘాతకుడు అని శాస్త్రంలో చెప్పినట్టుగానే ఇక్కడ సిద్ధుడు చెప్తున్నాడు. కాబట్టి సద్గురు యొక్క కృపతో మనం బ్రహ్మజ్ఞానం పొందడమే మానవుడి యొక్క కర్తవ్యం కావాలి. ఇప్పుడు మనం మందిరానికి వచ్చాము, మన కర్తవ్యం ఏమిటి? ఎందుకు వచ్చాము మనం? ఏదో ఆయన అనుగ్రహం పొందడానికి. ఆ అనుగ్రహం పొందాలంటే మన మనసు ఎలా ఉండాలి? నిర్మలంగా ఉంచుకోగలగాలి, అంటే ఖాళీగా ఉంచుకోగలగాలి. అదే కదా ఇప్పుడు దేవాలయం కూడా కర్తవ్యం ఏమిటి? ఎందుకు దేవాలయం వెళ్తున్నావు? అది పిచ్చేపాటి మాట కబురు కబుర్లు ఆడుకోవడానిక? దాని ఇంట్లోనే ఆడుకోవచ్చు కదా. కానీ మన కర్తవ్యం ఏమిటి ఆలోచించాలంటే, ఓ ఆయన ఆయన దగ్గర వెళితే మన మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు మనకు అవకాశం ఉన్న సమయంలో భగవంతునిలో మనం గడపాలి. లేకపోతే జీవితం నీటి బుడగ లాంటిది. ఇది తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం యొక్క తత్వం అండి.
అందుకనే వెంకయ్య స్వామి అన్ని ప్రతి ఒక్క లీలలో కూడా నువ్వు ఇక్కడికి వచ్చి హృదయపూర్వకంగా సత్సంగాలు పెట్టుకుంటే అది నెరవేరుతుందని చెప్పాడు. మనం చెప్పినప్పుడు జరిగినప్పుడు అదే అక్కడికి వెళితే మనకి మంచి ఫలితం కలుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళాలి. మన కర్తవ్యం ఏంటి? రోజుకి ఇరవై నాలుగు గంటల్లో అంతా వృధా చేసుకుంటే మన జీవితం వ్యర్థమవుతుంది. కాబట్టి మన కర్తవ్యం ఏమిటి? ఇట్లా ఆలోచించమన్నాడు. దాన్ని ఎప్పుడు సాధించుకోవాలి? బాల్యంలోనే సాధించుకోవాలి. ఎప్పుడో మధ్యప్పుడో లేదా వయసు వెళ్ళిన తర్వాత సాధించుకుంటామంటే శరీరం సహకరిస్తుందా? శరీరం సహకరించదు. బుద్ధి వక్ర బుద్ధి కలుగుతుంది. కాబట్టి అది బాల్యంలోనే సాధించాలి, యవ్వనంలో కాదు. అందుకే పూర్వకాలం గురుకులం ఉండేది. రాజు బిడ్డలైనా కూడా సరే గురుకులంలో ఉంచేవారు. గురుకులు ఎన్ని సంవత్సరాలు ఉంటారు? దాదాపు పన్నెండు సంవత్సరాలు ఉంటారు. పన్నెండు సంవత్సరాలు ఉంటే వాడు ఏం చేస్తాడు? బాగా మెల్ట్ అవుతాడు. రాజు కొడుకే గురుకులంలో ఎవరు ఉంటారు? రాజు కొడుకులే ఉంటారా? మంత్రి కొడుకులే ఉంటారా? సేనాధిపతి కొడుకులే ఉంటారా? కటికి పేదవాడి నుంచి రాజు వరకు కూడా అందరూ ఉంటారు గురుకులంలో. ఇప్పుడు గురుకుల పాఠశాలలు ఉన్నాయనుకోండి, దాంట్లో అందరూ ఇక్కడ ఉంటారా? లేదా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయనుకోండి, అందరూ ఒకే విధంగా ఉంటారా? లేదా ప్రైవేట్ స్కూల్స్ అనుకోండి, అందరూ ఒకే తరగతి వారు ఉంటారా? ఉండరు కదా. అప్పుడేమవుతుంది? అందరూ కలిసిమెలిసి ఉండాలి. అందుకు స్కూల్ యూనిఫామ్ పెట్టడం. ఎందుకు యూనిఫామ్ పెడతారంటే ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు. అది ఆ పన్నెండు సంవత్సరాల వాడి కానీ గుర్తించగలిగారు అనుకోండి, ఆ కన్నీ పడితే యవ్వనం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాడు జాగ్రత్తగా మెలగుతాడు, ధర్మం తెలుసుకుంటాడు, ధర్మంగా ఆచరిస్తాడు. కాబట్టి ఇక్కడ బాల్యంలోనే సాధించుకోవాలి. ఎందుకంటే బాల్యావస్థ దాటి యవ్వనావస్థ వచ్చిందంటే మనసు విషయాలందు వ్యామోహపడి అందులో చిక్కుకుపోతుంది. మనసు మోహం కాదు, మనసు వ్యామోహంలో పడి అందులో చిక్కుకుంటుంది. అందుకే విషయ వాసనలు అంటారు. ఆ విషయ విషయాలు ఏం చేస్తుందంటే చిత్తాన్ని అంటే హృదయాన్ని కబళించినప్పుడు ఆ ప్రకంపనలన్నీ కూడా, అంటే విషయంలో వచ్చే ప్రకంపనలన్నీ కూడా హృదయంలో నిక్షిప్తమైపోతుంది. దానినే వృత్తులు అంటారు. చిత్తవృత్తి అనే పదం వాడుతున్నారు. చిత్తవృత్తి నిరోధక యోగ, చిత్తవృత్తి నిరోధ అనే పదం వాడతారు కదండి. చిత్తవృత్తి నిరోధ, చిత్తంలో ఉన్న ప్రకంపనలను నిరోధించు, ఆ ప్రకంపనలే వ్యామోహము. అని ఏంటది? ఆ బాల్యం దాటిందంటే యవనావస్థలో మంచి విషయాలు పడి విషయాలతో ఆ మనసులో చిక్కుకుపోతుంది. ఇంకా దానికి మోక్షాపేక్ష కలగదు, మోక్ష మీద అపేక్ష ఇష్టము కలగదు. ఆ ఎప్పుడో జరగబోయేది ఏందండి, ఉన్నంతకాలం హాయిగా ఉంటాం.
అంటే మనం ఉడుకు రక్తం పదం వాడతాం. మనం అందరికీ అలా అనుకున్న వాళ్ళమే. మంచి ఏదో చెడు ఏదో తెలియదు. ఇప్పుడే విన్నాం, అమ్మ వెళ్ళొస్తా ఉంటే అరస్తా పోతా ఉంది, మా తెలుసులే అంటా ఉన్నాడు. ఎందుకు చెప్తారంటే ఆలోచించరు. అందుకని మోక్షాపేక్ష అంటే మోక్షపేక్ష అంటే ఏదో అని కాదండి, వ్యవహార శైలి ఏ విధంగా ఉండాలనే విషయాలని దాన్ని గుర్తించలేకపోవడం. కాబట్టి అటువంటి మోక్షాపేక్షయే ఉండదు. ఇక ముసలితనం అంటారా, మనం అనుభవించేసాం కదా, ఆ వాసనలనే పట్టుకుని ఉంటాం. ఆ వాసన తిరిగిపోదు. ఆ వాసన తిరిగిపోయాడికంటే అది మనల్ని విడవదు. అలల వల్ల ఎగిసి పడతా ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి పడుతూనే ఉంటుంది. ఇది అందరికీ అనుభవమే, కొత్తగా అనుభవం లేదని చెప్పడానికి అవకాశం లేదండి. ఎందుకంటే గత మనం వచ్చే బాల్యం నుంచి యవ్వనంలోకి వచ్చాం, కౌమారం వచ్చాం, యవ్వనంలోకి వచ్చాం. మరి ఈ ఈ భావాలన్నీ కూడా ఇప్పటికీ ఈ ఈ ఈ వయసులో కూడా ఆ ప్రకంపన లేదు అని చెప్పగలవాడు ఉండడం చాలా అరుదు. ఉండొచ్చాడేమో ఒకడేమో అట్లా ఉంటేనేమో, కానీ మనకి అరుదు మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఎంతైనా సరే అంత ఆలోచన వస్తుంది. ఏ పెద్దగా ఏం లేదండి, ఇంట్లో కోడలు కొడుకు కూతురు అలా అందరూ ఉంటారు అనుకోండి, వినాం అనుకోండి, వాళ్ళది తీరా అన్నాం అనుకోండి, ఇంత వయసు వచ్చింది ఇంకా ఏం నీకన్నాడు అనుకోండి, మా పెద్దోళ్ళప్పుడు మా నాన్నోడిని ఇచ్చాను కదా వీడు ఇలా అంటున్నారే అనే వాసన నాకు వచ్చిందా లేదా? దానికి వీడికి నేను సాలం కోల్పోతా, సాలం కోల్పోతే బుద్ధి నశించిపోతుంది, వెంటనే కోపం వచ్చేస్తుంది, బీపీ పెరిగిపోతుంది. ఇంకా కోపం బీపీ పెరిగిన తర్వాత ఇంకా భగవంతుడి మీద నాకు ఆపేక్ష ఉంటుంది. ఇంకా నేను ముసలితనం చేసుకుంటానంటే ముందు శరీరం సహకరించకపోతే ఒక ఒక పక్క అయితే ఈ వాసన మనం పెరుగుతూ కూర్చుంటుంది కదండి. ఎంత వజన పడి చూడండి, చిన్న పిల్లలు అలాగా పేచీ పెడతా ఉంటాడు, దాని ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ తినాలందరూ అంటాడు. అంటే ఎప్పుడు ఐస్ క్రీమ్ వాసన వాడికి కరగతానే ఉంటుంది అనమాట. అలాగే అది తీపి కావచ్చు, పులుపు కావచ్చు, కారం కూడా కావచ్చు, లేదా దో వాళ్ళందరి పోయి మాట్లాడాలనేసి పిచ్చాపడిక మాట్లాడాలి నడవలేడు, పోవాలని ఆపేక్ష. కాబట్టి ఇక్కడ ముసలితనంలో కూడా ఆ అనుభవ సంస్కారాలు వాసనలు విడవకుండా అలల వల్లే అలా లేస్తూ ఉండడం వల్ల మనసును నాశనం చేస్తుంది. అంటే ఎంత వివరంగా చెప్పుకుంటూ వస్తున్నారు చూడండి ఇక్కడ. ఒక్క వాక్యం చెప్పాలంటే మొక్క వంగనది అంతే, సింపుల్.
మానయ్య.
అదే చిన్నప్పుడు నువ్వు దానికి అభ్యాసం చేయకపోతే ఇంక పెద్ద నీ మాట ఆడే ఉంటుంది. అందుకు గురుకులంలో చేర్పించడం వాడికి అంటే అండి, అక్కడ చేర్పించడం వల్ల మొట్టమొదటి సత్యం ఏందో, ధర్మం ఏందో, ఎవరు ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనే విషయం అవగాహన వస్తుంది.
అంతెందుకండి, ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు మూడో ఐదో క్లాస్ అప్పుడే పోయి దూరంగా చదివిస్తేస్తున్నారు, హాస్టల్లో పడేస్తున్నారు. నేను మూడో క్లాస్ ఐదో క్లాస్ కూడా. ఇంకా అలా చేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల పైన ఎలా అఫెక్షన్ ఉంటుంది? అక్కడే ఉంది టెన్త్ మళ్ళీ బయటే, ఇంటర్మీడియట్ బయటే. నేను అనిపించాను కూడా చెప్తున్నాను మీకు. ఇంకా అబ్బాయి పిల్లలకి ఎలా ఉంటుంది? ఏ నేను చూడలేదే, నేను చదివించానే, నేనంటే అట్లా. అందుకే పూర్వకాలం ఐదు సంవత్సరాల దాటి దగ్గర స్కూల్ చేర్పించారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆట పాటలతో తల్లి లాలిత్యము, తన తండ్రి యొక్క అనురాగము అలా చెవి చూస్తాడు కాబట్టి. కాబట్టి ఇక్కడ ఆ వృద్ధాప్యంలో అటువంటి వాసనలు పడి అలా లేస్తూ ఉంటుంది. దానితో సవతి పోరు పడలేక మగని ఇంటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోయిన భార్యలాగా జ్ఞాపశక్తి కూడా నిలవలేక బయటికి పోతుంది. ఇక్కడ సవతి పోరు అనే పదం వాడాడు. ఇక్కడ సవతి పోరే మనసు, బుద్ధి చెప్తా ఉంటుంది, బుద్ధి భార్య, మనసు వచ్చి సవతి, ఈ శరీరం వచ్చి భర్త. ఈ బుద్ధి మనసుకి ఎప్పుడు కొట్లాటే, ఇది ఎందుకు గొడవ అని చెప్పేసి నేను వెళ్ళిపోతే బుద్ధి వెళ్ళిపోతుంది. నువ్వు ఇప్పటికీ యాడ కూర్చో ఈ మనసును పట్టుకొని ఎంత మాత్రం పెట్టుకుంటుంది నిన్నది నేను అని చెప్పి బుద్ధి వెళ్ళిపోయినట్టు. కానీ ఎందుకంటే సవతి పద పదం వాడాడు కాబట్టి అండి. ఆ పదం ఎందుకు వాడాడంటే మనం దాన్ని గుర్తు చేసుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. ఇక్కడ మనసు ఎప్పుడు చంచలమే, ఆ పోరు పడలేక బుద్ధి కాస్త బయట వెళ్ళిపోతుంది. ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత ఇక సద్గతి పొందడానికి ఎట్లా వీలవుతుంది? ఈ మనసు ఎప్పుడు తింటాడు వీడ, ఏది ముసలితనంలో కూడా అంతే కదా. ఇంకా ఏది కాదు తింటాడు, ఆయన ఏమంటే పోతే పోతే పాలు ప్రాణం అంటాడు. మళ్ళీ వాడు ప్రాణం పోయేటప్పుడు ప్రసాదం ఉంటాడా? మళ్ళీ గిలగలాడతాడు, నాకు దొరుకోమని హాస్పిటల్, నాకు దొరుకోమని హాస్పిటల్ అంటాడు. నిన్ను ఎవరు తినమన్నారు అంటాడు, గమ్ముని పోతాడు. వాడు అయిన తర్వాత మళ్ళీ గమ్మున ఉంటాడా? ఉన్నాడు. అంతమంది భావిస్తాడు. అందుకని ఇక్కడ ఏం బాల్యంలోనే సద్గురు ఎత్తుక్కోవాలి నాయనా. నువ్వు యవనంలో ఎత్తుక్కుంటాను, ముసలితనంలో చూసుకుంటాను అంటే కాదు. అందుకోసంగా నేను వెళ్తున్నా. ఎక్కడికి వెళ్తున్నాను? సద్గురు కోసం, సద్గురు కోసం వెళ్తున్నా. ఎందుకోసం అంటే బ్రహ్మజ్ఞానం పొందడం కోసం. అంటే ఎంత వివరణ ఇస్తున్నాడండి ఇక్కడ. కాబట్టి ఈ హీన జడదేహం, ఏ హీన ముసలితనంలో హీనపడిన ఈ జడదేహం, జడదేహం అంటే దేహము, జడం అంటే పదార్థము. ఇప్పుడు జడమే లోపల చైతన్యం లేకపోతే, జడం అంటే రాయి అనుకుంటాం, అని చెప్తే అర్థమవుతుంది. ఇది జడదేహమే, లోపల పంచభూతాలు బయట గాలి బయట చేస్తే ఇంకేముంటుంది? దీనికి ఉపయోగం ఉంటుందా? అలాగే జడదేహం అని పదం వాడాడు. మరి జడ అంటే మనం కుప్ప అనుకోపోతారు.
అంటే రెండు అర్థాలు వస్తాయండి. మన సందర్భానుసారంగా మనం దాన్ని అన్వయించుకోవాలి. మనం ఈ జడదేహం ఎలా ఉంటుందంటే గాలిలోని దీపంలాగా ఉంటుంది, నీటి మీద బుడగలాగా ఉంటుంది. గాలిలో దీపం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఆరిపోతుందో మనకి దానికి తెలియదు. నీటి మీద బుడగ ఎప్పుడు డుబుక్ అంటుందో పగిలిపోతుందో దానికి తెలియదు. ఇప్పుడు వర్షం పడింది, ఒక ఆకు రాకు మీద వర్షం చుక్కబడింది, పొడ వరకు వస్తుంది, అది ఎప్పుడు జారిపోతుందో దానికి తెలియదు. ఆకు అంటి పెట్టుకుంటుంది, ఆ మన చుక్కే ఉన్నది, వర్షం చుక్క నిలబడదు కదా. ఇది గుర్తించు. కాబట్టి అది అనిత్యము. ఏది? ఈ జడదేహం అనేది అనిత్యము, నిత్యం కాదు. గాలి మీద దేవుని మట్ట గడిచిపోతుంది, ఇంకా దేహం ఎక్కడ కనబడుతుంది? అది నిర్జీవమై ఉంటుంది. ఆ గాలి ఉన్నంతవరకే స్ఫురణ, అది లేకపోతే నిస్ఫురణ, ఏముండదు అని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి అది అనిత్యము. అందువలన చిన్న వయసులోనే మనసును విషయాల్లో చిక్కుపడనివ్వకుండా బ్రహ్మమునందు లయించినట్లు చేయగల సద్గురు వెతకడానికి నేను వెళ్తున్నానయ్యా. చిన్నతనంలో నుండి మనసు విషయాలు చిక్కుపడనివ్వకుండా బ్రహ్మజ్ఞానం లయించాలి. విషయాల్లో చిక్కుపడనివ్వకుండా బ్రహ్మాన్ని లయించాలన్న పదం వాడాడండి ఇక్కడ. ఏమిటి దీని భావం? విషయాల్లో చిక్కుపడనివ్వకుండా బ్రహ్మజ్ఞానం లయం కావాలన్నాడు. అంటే దీని దీని భావం మన పరిణితి పెంచుకుంటున్నాం. విషయాల్లో చిక్కుకోకుండా. విషయం అంటే మనం అనుభవించాలనుకుంటాం, లేదా వ్యక్తి అనుకుందాం, వస్తువు అనుకుందాం, పరిస్థితి అనుకుందాం. దానిలో చిక్కుపడకుండా బ్రహ్మజ్ఞందు లయం కావాలి. అంటే బ్రహ్మందు లయం కావాలంటే బ్రహ్మతత్వం అనుకున్నాం, అంతటా ఉన్న తత్వం అనుకున్నాం, సరే బ్రహ్మ భగవంతుడు అనుకుందాం, మనం అనుకుంటాం అనుకుందాం. నేను అనుభవించే ప్రతి ఒక్కటి కూడా భగవంతుడి యొక్క ప్రసాదము అనే భావన లయం చేసుకో. అది ఏదైనా కావచ్చు కాక, అది భార్య, బిడ్డలా, పుత్రులా, ధనమా, ఏ బంగ్లా ఏదైనా కావచ్చు కాక, అవన్నీ విషయాలు, వాటిల్లోనే చిక్కుపడక ఇదే నాకు శాశ్వతం అనుకోవద్దు. అది ఆయన దయ వల్ల నాకు వచ్చింది. అది బ్రహ్మ లయం కావడం అంటే. ఒక మాట చెప్పాలంటే నేను అనుభవించే అనుభవాలన్నీయు నీ ప్రసాదములుగా నేను గుర్తింతునుగాక అనేదే బ్రహ్మజ్ఞానం లయం కావడము. అది ఏదంటే ఆ ప్రసాదం స్వీకరించుకుంటున్నా అనుకున్నప్పుడు దాని మీద ఆపేక్ష ఉండదండి. ఆపేక్ష వదిలాలనుకోండి, జ్ఞానం కలిగినట్టే. కాబట్టి ఆ లయం అలా చేసేవాడు ఎవడు? సద్గురువు మాత్రమే.
ఇప్పుడు వెంకయ్య స్వామి చెప్పాడు, అన్ని జీవులు వెంకయ్య రాసుకోవాలి అని చెప్పాడు. అప్పుడు దాని అర్థం ఏంటి? ఇదే కదా, వీడు నావారు, వాడు పరాయి వాడు, ఈ వస్తువు ఇష్టము, ఇది అయిష్టము అని ఉండదు. అన్ని ఆయన స్వరూపాలే అని అది ఎవరు కలిగించాడు? వెంకయ్య స్వామి అనేక అనుభవాల ద్వారా ఇచ్చాడా లేదా? అంటే ఎవరికో భిక్ష వేస్తే కూడా నాకు భిక్ష తెలియనట్లుగా మహాత్ములు తెలియజెప్పారా లేదా? ఇప్పుడు బాబా కుక్కకు రొట్టె వేస్తే మరి ఆ రూపంలో నేను తిన్నానని బాబా చెప్పాడా లేదా? అలాగే చీమల రూపంలో, ఈగల రూపంలో కూడా నేను ఆరోగ్యించానని చెప్పాడా లేదా? అలాగే ఎవరు భిక్షగాడికి ఒక పావలా వేస్తే ఇప్పుడు నాకు అందిందని చెప్పాడా లేదా? మరి ఇవన్నీ ఎవరు చెప్పారు? సద్గురు చెప్పగలుగుతాడు. మామూలు గురువు ఎలా చెప్పగలుగుతారు? వాచక గురువు మాటలు చెప్పచ్చు, సూచక గురువు ఇలా మార్గం వెళ్ళమని చెప్పచ్చు కాక, బోధ గురువు అందులో సత్యము అసత్యము చెప్పవచ్చు కాక, కానీ అనుభవం ఇచ్చేవాడు సద్గురువు. ఇప్పుడు భగవద్గీత కృష్ణుడి కంటే బాగా చెప్పేవాడు లేరు. ఇప్పుడు బ్రహ్మాండ రాగంతో సంగీతం బ్రహ్మాండం చెప్పేవాడు ఉన్నారు. కానీ కృష్ణుడు అనుభవించినట్టుగా వాడు అనుభవించగలరా? నేను అనుకోండి, భగవద్గీత బ్రహ్మాండంగా శ్లోకం చెప్పగలుగుతా, రాగంతో తాను చెప్పగలుగుతా, ఊహింపు చెప్పగలుగుతా, కానీ నేను విశ్వరూపం ఇవ్వగలను? అది ఇక్కడ పాయింట్. కాబట్టి అటువంటి ఇచ్చేవాడు సద్గురువు. అప్పుడేంటాడు? అటాచ్మెంట్ ఉండదు, విషయవాసన ఉండదు. అందుకని చిన్నప్పుడే అది నేర్చుకో. అందుకని మనం ఇప్పుడే పుట్టాము కాబట్టి మనకి ఇదే చిన్నతనము, ఆ చిన్నతనాన్ని నేర్పించడానికి మనం ఇక్కడికి వచ్చాము. మనం ఇప్పుడే పుట్టాము, ఇదే మొదటి జన్మని మనం భావించుకోవాలండి. గతం ఉన్నాం, దేవుడి దగ్గరికి పోతానే ఉన్నాం, వెంకటేశ్వర దగ్గరికి పోతానే ఉన్నాం, కానీ ఈ విధంగా కూర్చుని కలుగుతున్నామా? లేదు. అంటే ఇప్పుడే కూర్చుని బిడ్డ పుట్టాడు, కూర్చునే స్థితి మనం వచ్చాం. కాబట్టి ఇక్కడికి వచ్చాం కాబట్టి మనకి మనం లయం చేసేదానిక చిన్న బిడ్డకి మనం అవి ఇవి నేర్పిస్తాం కదండి. మరి ఇలా మాట్లాడరా, అలా చేయరా, అది పట్టుకురారా, ఇలా పట్టుకురా అని చెప్తారు. ఎవరు తల్లిదండ్రులకి చెప్తారు? ఆ తల్లిదండ్రులు సద్గురు. మరే అయ్యిరా బాబాక బండ్లు వస్తాయి అని మనం గుర్తు చేస్తాం. కొత్త మనకి ప్రమాదం అని తెలుసుకుని మన బిడ్డ లోపల కూర్చుంటాడు కదండి, లేదా దాటేటప్పుడు అటు చూసుకుంటూ పోతాడు కదండి. అదండి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏమిటి, ఆ సద్గురువు, అటువంటి సద్గురువానికి వెళ్ళడానికి నేను బయలుదేరాను అని ఈ సారాంశం అంతా మొత్తం ఒకటి ఏంటంటే సద్గురువు ఎందుకోసం, ఇది ఒక్కటే ఆలోచించాలి. సద్గురువు ఎందుకోసం, ఆయన మనకి ఏం బోధిస్తాడు అనే విషయమే ఇక్కడ సిద్ధుడు మనకి తెలియజేస్తున్నాడు. అంటే ఏంటి, నువ్వు బాల్యంలోనే సద్గురువును వెతకడానికి నువ్వు ప్రయత్నించి.
ఆ బాల్యం ఒడిపోయి ఒరిగిపోయిన తర్వాత నువ్వు చేయలేవు. ఇప్పుడు మళ్ళీ తీగ ఉందండి, మళ్ళీ తీగకి పాకుతూ ఉందనుకోండి, అప్పుడే మనం దానికి ఆధారం కట్టాలి. అలాగే మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం తీసేదానికైనా పందిరేయగలమా? విసిరేయగలమా? కాబట్టి అది చిన్నగా పైకి లేచినప్పుడే అప్పుడే ఆధారం కడితే అది పందిరంతా అల్లుకుని ఏ విధంగా అయితే ఆ పువ్వుడి సువాసన వెళ్తుందో నువ్వు కాబట్టి బాల్యంలో నువ్వు ప్రయత్నం చేయి. అలా చేస్తే సద్గురు యొక్క కృప నీకు సంపూర్ణంగా అనుగ్రహం కలుగుతుంది. అందుకోసంగా సద్గురు ఎందుకోసం అంటే బ్రహ్మజ్ఞానం పొందడానికి. ఆ బ్రహ్మజ్ఞానం అర్థం కాదు కాబట్టి మనసు విషయవాసన మనసు బ్రహ్మ బ్రహ్మజ్ఞానం వైపు లయం కావడానికి. అంటే బ్రహ్మం ఉన్నదంటే అన్నీ కూడా చేసేది ఆయనే అనే భావనలో మన మనసు లయం కావడానికి. కాబట్టి అందుకోసంగా సద్గురు వెతకడానికి నేను బయలుదేరుతున్నాను అని వివరించాను. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకట మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.